నమస్తే, welcome to ThakshMedia. నేను మీ జవేరియా. ఈరోజు మనం ఆ గ్రేట్ ఆస్ట్రాలజర్ బాదంపురి శివకుమార్ శర్మ గారి దగ్గరకు వచ్చాము. సో చాలా వరకు ఆస్ట్రాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ చాలా మందికి ఉంటాయి. అసలు జాతకాలు ఎందుకు చూస్తారు, అది నిజంగానే చూస్తే మనకు ఫలితం దక్కుతుందా, ఇవన్నీ డిస్కస్ చేయబోతున్నాము. Stay tune with us. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
దేవుడు రాసిన రాత, మరి మనుషులకి ఆ రాత మార్చే శక్తి ఉందా?
శివాయ గురువే నమః, శ్రీ గురుభ్యో నమః. మీరు చాలా చక్కటి ప్రశ్న, మంచి ప్రశ్న అడిగారు. దేవుడు రాసిన రాత అంటే దైవ చిత్తము లేనిది మానవ ధర్మం ఉండదు అనేటటువంటిది ఒక నానుడు ఉంది. అందులో భాగంగానే మన వేదాల్లో మొదటి మంత్రము మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని చెప్పడం జరిగింది. సాక్షాత్తు శ్రీకృష్ణుడైనా, మనం దైవాంశ సంభూతులుగా చెప్పేటువంటి రామచంద్రుల వారైనా ఎవరైనా కూడా ఎక్కడున్నారు అంటే తల్లి గర్భం నుంచే ఈ భూమి మీదకి ఉద్ధరించి ఈ భూమి మీదకి వచ్చి వారి యొక్క అవతారాలన్నీ కూడా, అంటే దశావతారాల్లో చెప్పేటువంటి అవతారాలన్నీ కూడా తల్లి గర్భం నుంచే ప్రవేశించి రావడం జరిగింది. అంటే మీరు అన్నట్టుగా రాత ఎక్కడ రాయబడింది అంటే ముందుగా తల్లి గర్భం నుంచి జరిగింది. ఎందుకు అలా అని మీరు అడగచ్చు. దీంట్లో ప్రామాణికంగా చెప్పేటువంటి విషయాలు ఏమున్నాయి అంటే, తల్లి తండ్రి సంయోగం చెందిన తర్వాత పిండం ఏర్పడుతుంది. ఆ పిండము దినదిన ప్రవర్ధమానంగా వృద్ధి చెందుతూ ఉంటుంది. నాలుగో నెల వచ్చే వరకు కూడా పిండము పెరుగుతూ ఉంటుంది. మెడికల్ టర్మినాలజీలో చెప్పాలంటే ఫోర్త్ మంత్ వచ్చిన తర్వాత హార్ట్ బీట్ వచ్చింది అని చెప్తూ ఉంటారు. ఇదే వేదాల్లో ఏం చెప్పబడింది అంటే, ఒక శిశువు ఎప్పుడైతే పిండ రూపంలో ఏర్పడుతుందో ఆ పిండంలోకి ఆత్మ ప్రవేశించే సమయం ఎప్పుడు అంటే నాలుగో నెలగా చెప్పబడింది. దీనికి ప్రామాణికాలు కూడా వేదంలో ఉన్నాయి. నెక్స్ట్ మనం ఈ ఏ విధంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ ప్రామాణికంగా చెప్పుకునేటువంటి విషయాల్లో నాలుగో నెల నుంచి ఆత్మ ఎప్పుడైతే ప్రవేశిస్తుందో, అంటే ఒక తల్లి కావాలి, ఒక తండ్రి కావాలి, ఒక వంశం కావాలి అని ఆత్మ వెతుక్కుంటుంది. ఆ ఆత్మ వెతుక్కుని ఏ గర్భవాసంలో ప్రవేశిస్తే తన కర్మలన్నీ కూడా పూర్తి చేయగలుగుతాడో ఆ తల్లి గర్భంలోకి ప్రవేశించి అక్కడ నాలుగో నెల మొదలుకొని తొమ్మిదో నెల వరకు కూడా వాళ్ళు ఏమేం చేయాలి అనేవన్నీ కూడా తల్లి గర్భంలో నిజ నిర్ధారణ చేసుకుని వాటిని చేయడానికి పూర్తిగా అక్కడ ఉంటారు. మరి మీ రాత ఎక్కడ రాసుకున్నారు? తల్లి గర్భంలో. ఏ విధంగా రాసుకున్నారు?
పామిస్ట్రీ, మీ చేతిలో ఉన్న రేఖలన్నీ ఎక్కడ ఇవన్నీ జరిగాయి? తల్లి గర్భంలో ఉన్నప్పుడు శిశువు పిడికిలు బిగించుకుని సంకల్పించుకుంటాడు, నేనేం చేయాలి, బయటికి వెళ్ళిన తర్వాత ఏం ఉద్ధరించాలి అనేది. అవన్నీ కూడా అక్కడ నిర్ధారణ ఉన్నాయి. బ్రహ్మ రాసిన రాత అంటారు కదా, బ్రహ్మగారు ఎక్కడ రాశారు అంటే తల్లి గర్భంలోనే రాయడం జరిగింది. మరి బయటకు వచ్చిన తర్వాత మనం ఇవన్నీ జరుగుతాయా అంటే బయటకు వచ్చిన తర్వాత వ్యవహార శైలిలో పడతారు కాబట్టి కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి. ఆ తల్లి ఎప్పుడైతే శీర్షోదయం తల్లి గర్భం నుంచి బయటకు వస్తాడో దాన్ని ప్రామాణికంగా చేసుకుని కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ ప్రశ్నకు సమాధానం ఏంటి అంటే, బ్రహ్మ రాసిన రాత లేదా దేవుడు రాసిన రాత అంటే దైవ నిర్ణయం ప్రకారం ఆత్మ రూపంలో శిశువు నిర్ధారణ చేసుకునేది ఎక్కడంటే తల్లి గర్భంలో. ఎవరి ద్వారా? సాక్షిభూతం ఎవరు? తనకి తానే.
గురుగారు చాలా చక్కగా చెప్పారు. మరి ఆ ఆలోచన కానివ్వండి, తర్వాత వచ్చేసి ఎందుకంటే ఒకే రాశిలో పుట్టి, ఒకే సమయంలో పుట్టి, ఒకే ప్రాంతంలో పుట్టిన వారికి విభేదాలు, అంటే వాళ్ళ జాతకంలోనే విభేదాలు కనిపిస్తాయి. సో ఒకరేమో రిచెస్ట్ పర్సన్, ఇంకొకళ్ళకేమో పూర్ అంటే పూర్ స్టేజ్. సో మనకు ఫైనాన్షియల్గా కానివ్వండి, వాళ్ళ రిలేషన్షిప్ వైజ్గా కానివ్వండి, చాలా తేడాలు అయితే గమనిస్తూ ఉంటాం. మరి ఒక్కసారి ఎవరైతే అంటే బిడ్డ రాసుకున్న రాత ఇది ప్రాంతాల వారిగా కానివ్వండి, సమయం పరంగా కానివ్వండి, ఎందుకు మార్పులు చెందుతాయి? ఆ ఆలోచనలు ఎలా వస్తాయి గురుగారు?
దీనికి ప్రధానంగా చెప్పేటువంటి విషయం ఏంటి అంటే, ఆలోచనల ద్వారా మీ యొక్క అంటే ఆలోచనలు దేన్ని ప్రేరేపితం అయ్యి ఉంటాయి అంటే రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి conscious mind, sub conscious mind అనేది ఉంటుంది. మనము మీరు ప్రతి ఒక్క మాట్లాడిన మాట కానీ లేదా మీకు కావాల్సినవన్నీ కూడా సబ్ కాన్షియస్ మైండ్లో స్టోర్ అయ్యి ఉంటాయి. ఆ అయినవన్నీ కూడా రెండు రకాలుగా వర్తిస్తాయి, ఒకటి పాజిటివ్గా, ఒకటి నెగిటివ్గా. పాజిటివ్గా జరిగేవన్నిటిని కూడా ఏంటి అంటే మీరు కొన్నిటిని మనము కొన్ని సమయాభావ పరిస్థితులను బట్టి కొన్ని మీరు ముందుగా ఎక్కడో చూసినట్టుగా ఉంటుంది. అది ఎక్కడ జరుగుతుంది అంటే అంతకు ముందుగా అంటే దీనికి ప్రమాణంగా ఇందాక చెప్పినట్టుగా ఆస్ట్రల్ ట్రావెలింగ్ అనేది జరుగుతుంది. అంటే మనం నిద్రావస్థలో ఉన్నప్పుడు సూక్ష్మయాన పద్ధతిలో మన యొక్క ఆత్మ అనేది ప్రయాణం చేస్తుందని చెప్పబడింది. ఆ ప్రయాణం చేసేలో క్రమంలోనే మనము కొన్ని కొన్ని చూడడం, అది కొన్ని మంది కలలుగా చెప్తూ ఉంటారు, కొన్ని మంది దాన్ని అనుభూతిగా పొందుతూ ఉంటారు. యోగా ధ్యాన పద్ధతుల్లో ఏంటంటే అది కాన్షియస్ స్టేట్ ఆఫ్ మైండ్, అంటే తెలిసి నిద్రపోవడం అనమాట. ధ్యాన పద్ధతిలో మనం ఆ ట్రావెలింగ్ చేసి అద్భుతమైన అనుభూతిని పొందడం జరుగుతూ ఉంటుంది.
ఇదే క్రమంలో ఆలోచన అనేది ఏంటి అంటే థాట్ is a seed అని చెప్పబడింది. అంటే ఒక విత్తనం అనేది ఒక మొక్కకి ఎంత ముఖ్యమైందో ఒక మానవాళి లేదా ఒక మనిషి యొక్క జీవన శైలిలో ఆలోచన అనేది చాలా మంచిది, చాలా ప్రాముఖ్యత ఉంది కూడా. అంటే దాన్నే కొంచెం మంచిగా పరిభాషలు చెప్పాలంటే సత్కర్మ దుష్కర్మలని రెండు ఉన్నాయి. సత్కర్మ చేయాలి అంటే సత్చింతన ఉండాలి. సత్చింతన అంటారు. అంటే సత్చింతన, సదాచారము, సదాలోచన. అంటే సత్సంగంలో ఇవి చెప్తూ ఉంటారు. ఆ సత్సంగంలో ఉన్నటువంటి పూర్వం ఏంటంటే పెద్దలందరూ కూడా ఒక నాలెడ్జబుల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు ఒక దేవాలయం కానీ లేదా సమాజంలో ఒక వేదికగా ప్రమాణం చేసుకుని సచ్చింతన గౌరవం సత్సంగం చేసేవాళ్ళు. అంటే ఎప్పుడైతే మనలో సత్సంకల్పం ఏర్పడుతుందో మనం వృద్ధిలోకి వెళ్ళడానికి ఉపయోగపడే క్రమం. దీన్నే మనం ఆలోచన పరిభాషలో చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి ఆలోచన అనేది చాలా ముఖ్యమైనది. ఒకే సమయానికి చాలా మంది శిశువులు జన్మిస్తూ ఉంటారు ఒకే సమయానికి. కానీ అదే బిడ్డ అదే సమయానికి పుట్టిన కోటీశ్వరుడు ఉన్నాడు, అదే సమయానికి అదే పుట్టిన బిడ్డ లక్షాధికారి ఉన్నాడు, అదే సమయానికి పుట్టిన ఒక మనం అంటే లేబర్ అనేవాడు వాడకూడదు, వాళ్ళు హెల్పర్స్ కింద ఉన్న వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. ఏమండి, అంటే ఎక్కడ ఇది జరుగుతుంది అంటే ఇందాక నేను మీకు ఒక విషయం చెప్పడం జరిగింది. ఏంటి, నువ్వు ఏ తల్లి గర్భవాసంలో ప్రవేశించాలి అని నిర్ధారించుకున్నామో అనేది. అదేవిధంగా శిశువు ఎంచుకుంటాడు తన కర్మల్ని నివృత్తి చేయడానికి నేను ఏ తల్లి గర్భంలోకి ప్రవేశించాలి అనేది. ఇవాళ మీరు మీకు అర్థమయ్యే పరిభాషలో చెప్పాలి అంటే ఒక హోంవర్క్ ఉంది, ఇవాళ మీరు పూర్తిగా చేశారు, రేపటికి పెండింగ్ ఉంటుందా? ఉండదు. అదే మీరు ఇవాళ చేయలేదు, రేపటికి పెండింగ్, ఎల్లుండికి ఇంకా డబలు, అలా మనం పెంచుకుంటూ పోతుంటాం. అంటే కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంది. ఆ సిద్ధాంతం ప్రకారం కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల ప్రకారమే మానవ యొక్క జీవన శైలి, జీవన విధానం అనేది ఏర్పడింది అనేది ప్రస్ఫుటంగా చెప్పబడుతుంది. కానీ కొంతమంది దీన్ని ఒప్పుకోరు. ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా ఇది వేద సమ్మతమైనటువంటి విషయాలు. దాంట్లో క్షుణ్ణంగా నిజ నిర్ధారణగా కొన్ని చెప్పడం జరిగింది. వాటిని ప్రమాణంగా చేసుకుని ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి అవన్నీ కూడా మనం ఏ విధంగా అంటే ఇప్పుడు మీరు చెప్పిన విధంగా ఇప్పుడు ఒకే శిశువు కోటీశ్వరుడై ఉన్నాడంటే పూర్వజన్మలో వారు చాలా కష్టపడి ఉండి యోగించే సమయానికి వారు అంతర్ధానం పొందినప్పుడు మరుసటి దశలో అంటే మరు జన్మలో వారు వడ్డించిన విస్తరాకులో పుట్టడం జరుగుతుంది. దానివల్లనే యోగించడం అంటాం. కొంతమంది ఎంత చేసినా వాళ్ళు వృద్ధిలోకి రారు. ఎందుకు రారు? వారు చేసేటువంటి ప్రీవియస్లో వాళ్ళు ఎవరినైనా ఎక్కువగా ఇబ్బంది పెట్టినా లేదా బాధించినా వాళ్ళు అంటే దీనికి ఒక ఉపమానంగా కొన్ని సందర్భాల్లో కొన్ని చెప్పబడింది. రాములు వారు అవతారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఆడవారు అనుకునేవారంట, ఇలాంటి భర్త నాకు దొరికితే బాగుండు అని. అలాంటిదంతా కూడా ఎక్కడ నిర్ధారణ జరిగింది, వాళ్ళందరికీ ఎప్పుడు సాఫల్యమైంది అంటే కృష్ణులు వారినప్పుడు వాళ్ళందరూ కూడా చెలికత్తెలుగా ఏర్పడడం జరిగింది. కానీ దీన్ని చాలా మంది వేరే విధంగా చెప్తూ ఉంటారు. కానీ ప్రతి ఒక్క అవతారంలో వారి యొక్క అంటే కృష్ణుడు నెమలి పింఛం పెట్టుకుని ఉన్నారు శిరస్సు ఆయన కిరీటంలో. దాని అర్థం ఏంటి? నెమలి ఎప్పుడు కూడా ఫిజికల్గా కలిసి ఉండదు ఆడనెమలతోటి. కానీ అది అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళందరూ కూడా ఎవరు అంటే పూర్వజన్మలో వారందరూ కోరుకున్న కోరికలను బట్టి వారు ఈ విధంగా రావడం జరిగింది అనేది ఒక ఉపమానం. అలాగే శిశువు కూడా ఏకకాలంలో జన్మించినప్పటికీ వారి యొక్క యోగాలు వారి యొక్క అన్నీ కూడా ఉన్నాయి అనేది వారు ఏ తల్లి గర్భాన్ని ప్రవేశించాలి అనుకున్నప్పుడు అంటే వాళ్ళ యొక్క వంశం యొక్క సత్కర్మలు దుష్కర్మలను బట్టి వాళ్ళ యొక్క ఆ కుటుంబంలో ప్రవేశించడం, వృద్ధిలోకి రావడం కానీ వారి యొక్క ఇబ్బంది పడడం కానీ దాన్ని ఆధారించి చేసుకునే చెప్పబడింది. కాబట్టి అందరూ ఏ కాలంలో ఉన్నప్పటికీ ఒకేలా ఉండకపోవచ్చు అనే దానికి ఇది ఒక ఉపమానంగా చెప్పవచ్చు.
సో చూసారు కదండి, ఇంకా మీకు క్వశ్చన్స్ ఉన్నాయి, ఆన్సర్స్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.